హలో గైస్, మా పెళ్ళి వచ్చేసి 2020 మే 31కి అయితే జరిగింది. అప్పుడైతే ఫుల్ కరోనా ఉండే. ఎంత స్ట్రిక్ట్ రూల్స్ అంటే అప్పుడప్పుడే లాక్డౌన్ తీసేస్తున్నారు. బయటికి ఎవ్వరు రావద్దు, వచ్చినా మాస్క్లు వేసుకొని ఉండాలి, ఏదన్నా ఫంక్షన్స్ అయినా పెళ్ళిళ్ళైనా 20 మంది కన్నా ఎక్కువ ఉండొద్దు అనే సిచ్యువేషన్లో మా పెళ్ళి అయితే జరిగింది. మేము గ్రాండ్గా చేసుకుందాం అనుకున్నాం, కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఇట్లా అయితే అయిపోయిందనమాట. మేము ఒక గుడిలో చేసుకున్నాం పెళ్ళి. ఆ 10,000 ఖర్చులోనే అయ్యింది మా పెళ్ళి అయితే. మేము ఎవరిని పిలవలేదు రిలేటివ్స్ని, ఎందుకంటే మాది లవ్ మ్యారేజ్ కాబట్టి మాది కొంచెం క్యాస్ట్ డిఫరెంట్ అనమాట. దానివల్ల ఎక్కడ గొడవలు అయితే ఏమో అని ఎవరిని పిలవకుండా మాలో మేమే చేసుకున్నాము. అంటే మా ఫ్యామిలీ, మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ, కొంతమంది ఫ్రెండ్స్ అయితే వచ్చినారు. పెళ్ళి అయితే ఒక 1 అవర్లో జరిగింది, కానీ చాలా బాగా జరిగింది. 10 o'clock నుంచి 11 o'clock వరకు పెళ్ళి అయిపోయింది. ఇంటికి కూడా వచ్చేసినాము. అంత స్ట్రిక్ట్ రూల్స్ ఉండే అనమాట అప్పుడు. ఇంకా మేము ఎన్నో కలలు అనుకున్నాం గ్రాండ్గా చేసుకుందామని, కానీ మనం అనుకున్నాయన్నీ జరుగుతాయా చెప్పండి? అంతే కదా. అప్పటికి మా ఏజ్ చిన్నదే, అంటే మేము డిగ్రీ చేస్తున్నాము ఫైనల్ ఇయర్. ఇంకా మా హస్బెండ్ అప్పటికి పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు టీసీ మెట్రో స్టేషన్లో. ఆయనకి అప్పుడు శాలరీ తక్కువే, 12,000 వచ్చేది. అప్పుడు మేము అట్లా అడ్జస్ట్ చేసుకుంటూ ఈ స్టేజ్ వరకు అయితే వచ్చినామన్నమాట. ఇప్పటికి మా పెళ్ళి అయ్యి 4 ఇయర్స్ అయితే అయిపోయింది. మా లైఫ్ అయితే ఇప్పుడు ప్రెజెంట్ అయితే చాలా హ్యాపీగా ఉంది. ఫ్యూచర్లో కూడా హ్యాపీగా ఉండాలని, మీ బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ, మీరు చాలామంది అడుగుతున్నారు మీ లవ్ స్టోరీ ఎట్లా స్టార్ట్ అయ్యింది చెప్పండి చెప్పండి అని. అది కూడా ఒక వీడియో తీసి మేము ముంగటికైతే వస్తాము. మా దగ్గర పెళ్ళికైతే ఎక్కువ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ దిగలేదు. జస్ట్ మా దగ్గర ఉన్న కెమెరాతోనే ఇట్లా ఫొటోస్ అయితే దిగినాము. ఆ ఫొటోస్ మీకు చూపించాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. పెళ్ళి ఫొటోస్ అయితే చూసి ఎట్లున్నాయో కింద అయితే కామెంట్ చేయండి. చాలా సింపుల్గా అయింది మా మ్యారేజ్ అయితే.